నోరుండి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ ఎలా మాట్లాడాలో అని చెప్పడానికి యేసుక్రీస్తును మించిన మార్గదర్శి ప్రపంచంలో మీకు ఇంక ఎవ్వరూ ఎక్కడా కనబడరు. ఎలా మాట్లాడాలి చూసి నేర్చుకోవాలి ఆయన దగ్గర. నువ్వు మాట్లాడే మాట వినువాడికి మేలు చేసేదిగా ఉండాలి. ఈరోజు చాలా మంది మాట్లాడుతుంటారు, ఎలా మాట్లాడుతుంటారు మీకు తెలియంది కాదు కదా. ఎదుటి వారిని ఉద్రేకపరుస్తుంటారు, ఎదుటి వారిని రెచ్చగొడుతుంటారు, ఎదుటివాడు మరొ మరొక వ్యక్తి మీదికి దాడికి వెళ్ళేటట్టుగా, ఒక ప్రాంతం వాళ్ళు మరొక ప్రాంతం మీదికి, ఒక మతంలో ఉన్నవారు మరో మతం మీదికి, ఒక వ్యక్తి మరొక వ్యక్తి మీద దాడి చేసేటట్లుగా ఎలా రెచ్చగొడుతుంటారో, ఎలా రేపుతుంటారో వారి నోటి మాటలతో మనకు తెలియంది కాదు కదా. ఈ రోజు మనం చూస్తుంది ప్రత్యక్షంగా. యేసు ప్రభువు అలాంటి బోధ, అలాంటి మాట ఎప్పుడైనా ఎక్కడైనా ఏమన్నా మాట్లాడినట్లుగా చేసినట్లుగా మీరు ఏమైనా చూపించగలరా చెప్పండి? ఆయన ఎప్పుడు మాట్లాడినా వినేవాడికి వినేవాడికి మేలు కలిగే మాట, క్షేమాభివృద్ధికరమైన మాట. అది నేను చెబుతున్న మాట అతను వింటున్నప్పుడు అతని జీవితానికి మేలు చేసేదిగా, అతనికి క్షేమకరమైనదిగా, తన కుటుంబానికి మేలుకరమైనదిగా, తన కుటుంబానికి క్షేమకరమైన మాటే మాట్లాడాలన్న ఆలోచనతో మాట్లాడండి. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, రెండు కుటుంబాల మధ్య కానీ, రెండు మతాల మధ్య కానీ, రెండు ప్రాంతాల మధ్య కానీ విద్వేషాన్ని, ద్వేషాన్ని రగల్చే ఆ మాటలు ఎప్పుడు ఆయన మాట్లాడలేదండి. కానీ ఈ రోజు మనం చూస్తున్నాం చూసారా, ప్రసంగికులు అంటారు, వక్తలు అంటారు, ప్రవచనకర్తలు అంటారు. వారి మాటలు వింటున్నప్పుడు మీకు ఇంకా ఎలా మాట్లాడాలో మీకు అర్థం కాలేదు. ఎందుకంటే యేసు బోధలు మీకు అర్థం కాలేదు, బైబిల్ మీరు చదవలేదు.